జరుగుతున్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాల సందర్భంగా వేలాది మంది హిందువులు సనాతన ధర్మం జిల్లాలని భవిష్యత్ తరాలు ఈ ధర్మాన్ని పట్టుకుని ఉండాలని వెంకటేశ్వర స్వామి మందిరాలు ఈ దేశమంతా విరజిల్లాలని కోరుకుంటూ ఇట్లా వేలాది భక్తులు ఈ హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి తమ సంస్కృతిని కాపాడుకోవడానికి తమ సంప్రదాయాన్ని కాపాడుకోవడానికి ఏ రకంగా కష్టపడుతున్నారో ధర్మాన్ని కాపాడే పట్ల కూడా ధర్మాన్ని ఆలోచించండి ఎవడు నీ పట్ల ఉంటాడు ఎవడు నీతో వెనుకొని ఉంటాడు ఆవులకు కార్దుల గడ్డేసి ఆవులకు పాలు వెండితే జరిగే పని కాదు రాబోయే రోజులల్లా ధర్మం ఒకటి నిలల హిందూ ధర్మం హిందూ దేశముగా మారాలా ఎవడైతే రాజమౌళి లాంటి పనికిరాని విధవలు మా ధర్మాన్ని మా హనుమంతుణ్ణి మా కృష్ణుణ్ణి మా వెంకటేశ్వరుని విమర్శిస్తే ఏ నా కొడుకుని వదిలేది లేదు రాబోయే రోజులలో ఎవడు హిందూ దేవుళ్ళ మీద తులనాడినా తులకనగా మాట్లాడినా పత్వాలు జారీ చేస్తాం కళలకు విరలు కడతాం అందుగురించే హిందువుల ఐక్యతగా ఉండటం నేర్చుకోండి ఇతర మతస్థులు ఎట్లా ఐక్యతగా ఉంటారో ఏ పార్టీల నుండి రాజకీయ పార్టీలు మీ ఇష్టం మీకు నచ్చిన పార్టీలల్లో ఉండండి కానీ ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడు దేవాలయ భూములలో కబరస్థాన్లు కట్టినప్పుడు స్పందన లేని సన్నాసులు పూర్తే చస్తెంత ఈ ధర్మంలో ఉంటేంత కాబట్టి ధర్మం ఉండాలా ధర్మం విరజిలాలంటే హిందువులంతా ఒకటి ఉండాలా హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలా